పదహారో అధ్యాయం ఆరో వచనం. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేతుడగు నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలమును చూడు. నజరేయుడగు యేసును మీరు వెదకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను మొదటి వాడును, కడపటి వాడును, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చి మన నిమిత్తమై శ్రమపడి హింసపడి చనిపోయి తిరిగి లేగకుండా ఉన్నట్లయితే మనకు కలిగేటువంటి ప్రయోజనమే లేదు. మన దానివల్ల మనకు కలిగే ప్రయోజనం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు, యేసు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన దేవాది దేవుడు, పరలోకములో నందు నివసించేటువంటి వాడు, ఎవరునూ సమీపింపరానటువంటి తేజస్సు కలిగినటువంటి వాడై అమరత్వంలో జీవిస్తున్నటువంటి ఆయన, ఆయన ఆది అంత ఆది ఆయనే, తర్వాత అంతము ఆయనే, మొదటివాడు ఆయనే, కడపటివాడు ఆయనే, అల్ఫయు ఆయనే, ఒమేగయు ఆయనే. అట్టి దేవుడు నీవు నేను పాపములో నశించిపోవచ్చు ఉంటుండగా రెండు వేల సంవత్సరాల క్రితం అట్టి ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి ఏం చేస్తూ వచ్చాయంటే ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ లోకంలో జీవించి కల్వరి శిలువలో క్రూరమైనటువంటి మరణాన్ని అనుభవించి నీ నిమిత్తము నీ నా పాప క్షమాపణ నిమిత్తమై కల్వరి శిలువనందు రక్తము చిందించినటువంటి వాడై ఏం చేస్తూ తుదకు ఆయన తన ప్రాణాన్ని బలిగా అర్పిస్తూ వచ్చిన కారణము చేత ఏం చేస్తూ వచ్చాయంటే మన పాపములకు ఏం చేశాడంటే మన పాపములకు ప్రాయశ్చిత్తం జరిగిస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాక ఆయన చనిపోయి సమాధి చేయబడి, ఆయన సమాధి చేయబడ్డం అంటే మన పాపములను భూస్థాపితము చేస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాకుండా మూడవ దినాన ఆయన తిరిగి లేచిన కారణము చేత మనల్ని కూడా నూతనమైనటువంటి మరి జీవితాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. క్రైస్తవులు, దేవుని పిల్లలైనటువంటి వారు, విశ్వాసులైనటువంటి వారు ప్రభును ఆదివారం మాత్రమే ఎందుకు ఆరాధిస్తూ వస్తారంటే, ఒకవేళ శుక్రవారం చనిపోతే ఆ రోజే ఆరాధన దినం అంటే చనిపోవడం వల్ల ప్రయోజనం ఏముంది? లోకంలో అందరూ చనిపోతూ వస్తారు, దానివల్ల ప్రయోజనం లేదు. మరి రెండవ రోజు సమాధిలోనే ఉంటూ వచ్చాడు, దానివల్ల కూడా ప్రయోజనం లేదు. అయితే మూడవ దినాన వేకుజాముననే ఇంకనూ చీకటి ఉండగానే పెందలకడలనే ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే లేస్తూ వచ్చాడు. ఆయన పునరుత్థానుడవుతూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి లేచిన వాడు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటూ వచ్చాడంటే, మరి నేనే పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చదువుతూ వచ్చామంటే యోహాను సువార్తలో మార్తతో అన్నాడు, పునరుత్థానమును నేనే, జీవమును నేనే. ఆయన చనిపోయిన వారిని లేపేదాన్ని లే లేపాడు. కానీ ఎందుకు లేపుతూ వచ్చాయంటే ఆయనే పునరుత్థానము. అంటే he has the power of resurrection. ఆయనే పునరుత్థానం. అయితే అట్టి పునరుత్థాన శక్తిని బట్టి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుత్థాన శక్తిని బట్టి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుత్థాన బలను బట్టి మరి మానవులముగా మనకు కలిగినటువంటి ప్రయోజనం ఏమిటి అనేది చూద్దాం. చూడండి, మనకు కలిగినటువంటి మేలేంటి అంటే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరో వచనం. లూకా సువార్త నాకు సహాయపడండి, క్రింద కూర్చున్న వారు చదివి వినప వినిపించండి. ఏమంటాడు? క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచెననియో.
మూడవ దినమున మృతులలో నుండి లేచెనని
కాబట్టి క్రీస్తు శ్రమపడెను. ప్రియా సహోదరి సహోదర, క్రీస్తు శ్రమపడెను. శుక్రవారం నాడు మనం నేర్చుకుంటూ వచ్చాం, యేసు క్రీస్తు ప్రభువారు పాపి అయిన మనుషుని నిమిత్తమై ఎలాగో శ్రమ పొందుతూ వచ్చాడో ఆ విషయాన్ని గత మరి శుక్రవారం అంటే గుడ్ ఫ్రైడే రోజు మనము ఈ సత్యాన్ని ఎలా శ్రమ పడుతూ వచ్చాడో, ఎంత క్రూరమైనటువంటి శ్రమను అనుభవిస్తూ వచ్చాడో, ఎంత నీచమైనటువంటి తృణీకారం అనుభవిస్తూ వచ్చాడో మనం ఎరుగు. యేసుక్రీస్తు ప్రభువారే దేవాది దేవుడే, మన రక్షకుడే, మన ప్రియుడే, మన నిమిత్తమై అంతగా నీ వీసరింపబడినవాడు, తృణీకరించబడినవాడు, గేలి చేయబడినటువంటి వాడు, కొట్టబడినవాడు, తిట్టబడినవాడు, తర్వాత వెంట్రుకలు పెరికివేయబడినటువంటి వాడు, ఉమ్మి వేయబడినటువంటి వాడు, ఇంతగా నీచముగా ఆయన అవమానించబడి ఉంటుండగా లోకంలో బ్రతుకుతున్నటువంటి మనము ఆయన వలె మనము కూడా అటువంటి పరిస్థితులు వెళ్ళవలసిన వారం ఉంటున్నాం. కాబట్టి ఎందుకు ఇలా చేస్తూ వచ్చాయంటే ఆయన మన నిమిత్తము మన పాపం నుంచి విడిపించడానికి కొరకాయ ఆయన అటువంటి శ్రమ అనుభవించినప్పుడు మనము కూడా ఇతరుల రక్షణ నిమిత్తమై విశ్రమింపబడవలసిన వారంగా ఉన్నాం. ఇతరుల క్షేమము నిమిత్తమై, ఇతరుల రక్షణ నిమిత్తమై మనం కూడా తృణీకరింపబడవలసిన వారంగా ఉన్నాం. ఇతరుల రక్షణ నిమిత్తమై మనము కూడా గేలి చేయబడవలసిన వారంగా ఉంటున్నాం.
క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచెననియో, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణయు ప్రకటింపబడనియు వ్రాయబడింది. కాబట్టి మృతులలో నుండి లేచుట ద్వారా, లేచుట, ఇక్కడ లేచుటంటే పునరుత్థానం ద్వారా ఏం చేయాలంటే యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణ ప్రకటింపబడుననియో. ఇది గ్రహించాల. ఆయన మృతులలో నుండి లేచాడు గనక యెరూషలేములో ప్రకటించబడాలి. ఆయన మృతులలో నుండి లేచాడు గనక ఆయన ఎక్కడ ప్రకటించాలో? సమస్త జనములలో. ఒకప్పుడు అమెరికా యేసుక్రీస్తుని ఎరగనటువంటి దేశం. అమెరికాలో ఏం చేయబడిందంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణము, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క భూస్థాపన, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుత్థానమును ప్రకటించబడిన కారణం చేత ఈ దినాన అది మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా అది క్రైస్తవులుగా ఉన్నటువంటి దేశంగా చూడగలుగుతూ వస్తాం. వంద శాతం క్రైస్తవులుగా ఉన్న దేశాలు కూడా ఒకప్పుడు అవి క్రైస్తవ దేశాలు కాదు. కెనడా క్రైస్తవ దేశం కాదు, యూరోపియన్ నేషన్స్ క్రైస్తవ దేశం కాదు, ఆస్ట్రేలియా క్రైస్తవ దేశం కాదు. తర్వాత సౌత్ కొరియా ఒక వంద సంవత్సరాల క్రితం క్రైస్తవ దేశం కాదు, ఇప్పుడు అంతా క్రైస్తవ దేశమే, హండ్రెడ్ పర్సెంట్ క్రైస్తవ దేశమే. తర్వాత ప్రతి దేశాన్ని, భారతదేశం క్రైస్తవ దేశంగా మారిపోతూ ఉంది. అందుకనే కొందరు మరి ఇతర మతస్థులు భయపడుతూ వస్తున్నారు. మన మనుషులను అడ్డుకుంటే క్రైస్తవం ఆగిపోతుందని తలస్తూ వస్తున్నారు. ఆగనే ఆగనే ఆగదు, ప్రకటించము ప్రకటించబడము ఆగదు, దేవుని కార్యం ఆగదు, పరిశుద్ధాత్ముడు అనేకులను రక్షించక మానడు. ఇది దైవ కార్యమే కానీ మానవ కార్యము కాదు. ఇది మానవ కార్యం అనుకొని భ్రమపడుతూ వస్తున్నారు భారతదేశంలో నివసించేటువంటి వారు, సువార్తను అటకాయించేవారు, అడ్డుకునేటువంటి వారు. ఇది మానవ కార్యము కానే కాదు, దైవ కార్యం మాత్రమే. అయితే జ్ఞాపకం చేసుకోవాలి, మరి మనం పొందిన మేలేంటి? యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారు సమాధి చేయబడడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచడం ద్వారా ఏం కలుగుతూ వచ్చిందట? మారు మనసును పాపక్షమాపణ. ఒకప్పుడు పాపులం, నేను కూడా పాపినే. ఎనభై తొమ్మిదవ సంవత్సరం వరకు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం వరకు నేను కూడా పాపినే, నేను కూడా పాపినే. అయితే ప్రభు నన్ను నాకు మారు మనసును తీసుకుని వచ్చాడు, నాకు మారు మనసును అనుగ్రహిస్తూ వచ్చాడు. తర్వాత నన్ను నా క్షమాపణ అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రభువా నేను పాపినని ఆయన పాదముల చెంత మరి నేను మొరపెట్టుకుంటూ రాగా, ప్రభువా నా కొరకే కలువరి శిలువలో మరణించినావని ఒప్పుకుంటూ రాగా, నా నిమిత్తమై నువ్వు సమాధి చేయబడినావని నమ్ముచు రాగా, నా నిమిత్తమై మూడవ దినాన తిరిగి లేచేవాడిని నేను ఎరుగుతూ రాగా, ఆయన నా పాపములను క్షమిస్తూ వచ్చాడు. క్షమించి ఒకప్పుడు పాపిగా పిలువబడుచున్నటువంటి నన్ను నేటి దినాన పరిశుద్ధునిగా చేస్తూ వచ్చాడు. ఇప్పటికి ముప్పై ఇది ముప్పై ఆరవ సంవత్సరము, ముప్పై ఆరో ముప్పై ఆరు ముప్పై ఆరవ సంవత్సరం ముప్పై అవును. ఇన్ని సంవత్సరాలు పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ప్రభు నా కృప, నా ఎడల కృప చూపుతూ వచ్చాడు.
చేరి మనందరి ఎడల కృప చూపుతూ వచ్చాడు. ఒకప్పుడు పాపులము, ఇప్పుడు మనము పరిశుద్ధులము. Now we are saints. మనల్ని సెయింట్స్గా మార్చిన దేవునికి స్తుతి చెల్లించడానికి, ఘనపరచడానికి, హెచ్చించడానికి, పూజించడానికి డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మనం చేరువచ్చాం. ప్రభు నామమునకు మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. రెండవ సంగతి రెండవ సంగతి చూద్దాం. చూడండి ఏం చేస్తూ వచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఐదవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఐదవ వచనం, ఐదు నుంచి.
మరియు ఆయన మరణము యొక్క
మరియు ఆయన మరణము యొక్క
సాదృశ్యమందు
సాదృశ్యమందు
ఆయనతో ఐక్యము గలవారమైన యెడల ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందు
ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము కలిగిన వారమైందుమో.
ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఏమనగా మనమింకను పాపమునకు దాసులము కాకుండునట్లు
ఏమనగా ఇది ఈ అంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఐదు నుంచి పదకొండు వచనాలు కనుక మనం చూస్తే మనకు దాని యొక్క సారాంశం ఏంటంటే దాని యొక్క సారాంశం ఏంటంటే రెండో పత్రికలో కొరింథీయులకు రాస్తూ ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట చెప్తూ వచ్చాడు. కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం చదవండి. దాని సారాంశమే క్లుప్తంగా ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ఏంటది?
ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు
ఇప్పుడైతే ఇప్పుడైతే now we are now at present we are second second letter second letter రెండవ పత్రిక.
సహోదరుడు అనబడిన వాడు ఎవడైనా
కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. Why? Because Christ risen from the death. Now he was resurrected. He is living living for ever and ever. ప్రభువైన యేసుక్రీస్తు వారు మృతులై తిరిగి లేచిన కారణం చేత, సమాధిలోని లేచిన కారణం చేత, నువ్వు ఇప్పుడు కనుక వెళ్ళి చూసినట్లయితే, యెరూషలేములో చూసినట్లయితే ఖాళీ సమాధి ఉంటుంది. ఖాళీ సమాధి. యేసుక్రీస్తు ప్రభువారిని గెత్సెమనే తోటలో, అరిమతయియ యోసేపు యొక్క తోట ఉన్నది. ఆ తోటలో ఒక కొండ కొండ కొండే తోట, కొండ ఆనుకునే తోట. ఆ కొండ యెరూషలేము అంటే కొండలు లోయలే కదా, ఆ కొండ ఆనుకునే తోట ఉంది. అది అరిమతయియ యోసేపు. అందులో అరిమతయియ యోసేపు తన నిమిత్తమై ఏం చేస్తూ వచ్చాయంటే తవ్వించుకుంటూ వచ్చాడు సమాధిని. ఆ సమాధి ప్రభు తనకంటే ముందుగా ప్రభు చనిపోయిన కారణం చేత, అరిమతయియ యోసేపు యేసుక్రీస్తు ప్రభు స్థితైన కారణం చేత యేసుక్రీస్తు ప్రభు వారికి తన నిమిత్తమై తొలిపించుకున్నటువంటి సమాధిని అను ఇస్తూ వచ్చాడు. ఆ సమాధిలో పెడుతూ వచ్చాడు. ఆ సమాధి ఇప్పుడు ఉంది. కొండ కొండ ఎప్పటికెప్పటికీ కొండ is the symbol of im stability. అది స్థిరత్వానికి సాదృశ్యం. ఇమ్యూటబిలిటీ, అది కదలడానికి సాదృశ్యంగా. కనుకనే రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఆ సమాధిలో ఉంచబడి ఆ సమాధి అలాగే ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం అక్కడ లేరు. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ లేరు. కానీ తిరిగి లేస్తూ వచ్చారు. లేచుట ద్వారా ఆయనలో మనం ఉన్న కారణము చేత కాగా ఎనిమిదో వచనం చదవ చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనము.
కాబట్టి ఇప్పుడు క్రీస్తునందున్న వారికి
కాగ కాబట్టి ఇప్పుడు క్రీస్తునందున్నవారు, నా ఇప్పుడు మనం క్రీస్తునందున్నాం కనుక మనం ఏమైనామంటే నూతన సృష్టి అయి ఉన్నాము. నూతన సృష్టి అయినా అంటే ఇతరుల కంటే మనం భిన్నమైనటువంటి వారము, ఇతరుల కంటే భిన్నమైనటువంటి వారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగిన వారు ఇతరుల కంటే భిన్నవారు, నామకార్థము క్రైస్తవుల కంటే భిన్నమైనటువంటి వారు, అన్య అన్య జనాంగం కంటే భిన్నమైనటువంటి వారు. ఎందుకంటే వారు పాపపు స్థితిలో ఉన్నారు, మనమైతే నవీన స్వభావం కలిగిన వారమై ఉన్నాము. ఏంటి నవీన స్వభావం అంటే యేసుక్రీస్తునకు కలిగిన మనస్సు, ఆ మనసు మనం కలిగి ఉన్నాం. కాబట్టి నూతనమైన సృష్టి, నూతనమైన సృష్టి అంటే ఫైనల్గా ఇరవై ఎనభై మూడో అధ్యాయంలో ఒక మాట చెప్తూ వచ్చాను కీర్తనాకారుడు, బహుశా ఆరవ వచనం అనుకుంటా, ఎనభై రెండు ఎనభై మూడు చదవండి. ఇప్పుడు మనం ఏమైనామంటే నూతన సృష్టి అంటే అర్థం ఏంటి? ఒకప్పుడు మానవ సృష్టి, ఇప్పుడే సృష్టి అయినాం. ఎనభై రెండు ఆరో వచనం మనము ఎన్నో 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 అధ్యాయం ఎన్నో వచనం, ఎనభై రెండు ఆరు చదవండి.
మీరు దైవములనియు ఎనభై రెండు. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు.
మీరు దైవములని మీరందరూ సర్వ మీరు దైవములు. కాబట్టి నూతన సృష్టి అంటే ఏంటి? మనము దైవములుగా చేయబడుతూ వచ్చాము. మనం దైవము దైవములుగా చేయబడుతూ వచ్చాము. What a privilege, ఎంత గొప్ప ధన్యత. This is the second reason first worshipping. ఆయన మనము స్మరించడానికి, ఆయన మనము స్తుతించడానికి, ఆయన మనం హెచ్చించడానికి, కీర్తించడానికి, కొనియాడడానికి, ఆయన సన్నిధానంలో సాగిలపడడానికి మనల్ని ఆయన నూతన సృష్టిగా చేస్తూ వచ్చాడు. One more thing we'll learn is First Corinthians, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై మూడవ వచనం. పదిహేనో అధ్యాయం ఇరవై మూడవ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై మూడవ వచనం.
ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును.
ప్రతివాడును ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును.
ప్రథమ ఫలము క్రీస్తు.
ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత
తరువాత క్రీస్తు వచ్చినప్పుడు
క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు.
ఆయన వారు బ్రతికింపబడుదురు. అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును.
అటు తరువాత ఆ చదమ్మ, ప్రభు మరలా వస్తాడ. Second second coming, in his second coming ఆయన మరలా వస్తా అన్నాడు. మరలా వస్తాంట. వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. మనకంటే ముందుగా ఉన్నటువంటి విశ్వాసులు, మనకంటే ముందుగా మారు మనసు పొందిన వారు, మనకంటే ముందుగా పాపక్షమాపణ అనుభవం కలిగిన వారు, మనకంటే ముందుగా నూతన సృష్టిగా చేయబడిన వారు, మనకంటే ముందుగా దేవుని స్తుతించిన వారు, ఆరాధించిన వారు, ఆయనకు సాక్షులుగా ఉన్నవారు, మనకంటే ముందుగా మరణించి సమాధిలో ఉన్నటువంటి వారు ఆయన వచ్చినప్పుడు వారు బ్రతికించబడేవారుగా ఉంటారు. తక్షణమే రెప్పపాటులోనే మనము కూడా బ్రతికించబడతాం. ఒకవేళ ఆయన మార్పు చెందుతారు మార్పు చెందుతారు మనం కూడా మార్పు చెందుతాం. దేని కొరకు అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం, ఎఫెసియన్స్ టూ ఫైవ్, రెండో రెండో అధ్యాయం ఐదో వచనం.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
అయినను దేవుడు కరుణా సంపన్ను. ఎఫెసీయులకు రాసిన పత్రిక చదువుతాము, రెండో అధ్యాయం ఐదో వచనం.
మనము మన అపరాధము చచ్చిన వారమై ఉండినప్పుడు చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన యెడల
మనము మన అపరాధముల చేతను సచిన వారమైనప్పుడు సచ్చిన వారమైనప్పుడు సైతము మన ఎడల
చూపిన తన మహాప్రేమ చేత
చూపిన తన మహాప్రేమ చేత
మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను
మనలను క్రీస్తు కూడా బ్రతికించెను.
బ్రతికించెను. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు.
మనల్ని బ్రతికిస్తూ వచ్చాయంట. మరలా మనల్ని బ్రతికిస్తూ వచ్చాయంట. గమనించండి, మనల్ని బ్రతికిస్తూ వచ్చాయంటే ఏమిస్తూ వచ్చాడు? నిత్య జీవాన్ని ఆయన మనకు మరలా బ్రతికించాడు. ఏ జీవం ఇది? లాజరు చనిపోయాడు, మరలా లేస్తూ వచ్చాడు. ఏ జీవంలోకి తీసుకొచ్చాడు అంటే శాశ్వతమైన జీవంలోకి తీసుకొచ్చాడు. శాశ్వతమైన జీవము. ఒకవేళ భూలోకంలో మరణించవచ్చు, ఈ భూమిపై జీవిస్తున్నప్పుడు మరణించవచ్చు, కానీ మన పరలోకానికి పోతే ఇంకెన్నడూ మనకు మరణం ఉండదు. పరలోకంలో మరణం అంటే ఉండనే ఉండదు, మరణం దూరం అయిపోతుంది. అందుకని అన్నాడు, ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ సమాధి. ప్రభువారు తిరిగి లేచినప్పుడు ఏం చేస్తూ వచ్చాడంటే సవాలు చేస్తూ వచ్చాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, నన్ను మృతుడిగా చేసావని అనుకున్నావు కానీ నేను పునరుత్థానును. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ సమాధి నీ విజయమేది. కాబట్టి ఇదే దేవునికి ఏ శక్తి అయితే ఉన్నదో, దేవునికి ఏ పవర్ అయితే ఉందో అదే పవర్ను, అదే శక్తిని he has given us, ఆయన మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఏంటి? To overcome the death, to overcome the death. ఒకవేళ మనం ఈ భూలోకంలో చనిపోవచ్చేమో కానీ ప్రభు వారు వచ్చినప్పుడు ఎత్తబడిన తర్వాత ఎన్నటెన్నటికి మనకు మరణం ఉండదు, ఎన్నడానికి మరణం ఉండదు. కాబట్టి మూడంతల విషయాలు ఆయన తిరిగి లేచుట ద్వారా మాత్రమే ఇవి జరుగుతూ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మన పాప మనకు పా మన పాపలు క్షమాపణ కలుగుతూ వచ్చింది, మనం పరిశుద్ధులుగా చేయబడుతూ వచ్చాం. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా ఆయన మనల్ని నూతనమైన వ్యక్తిగా చేస్తూ వచ్చాడు. అందుని బట్టి దేవుని మనం స్తుతించాలి. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా ఆయన మనకు శాశ్వతమైన జీవాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. ఈ మూడంతల విషయాలను బట్టి ప్రభువును మనము స్తుతించ బద్ధులమై ఉన్నాం. కాబట్టి మనము కొన్ని నిమిషాలు ప్రభువును స్తుతించడానికి ఉపక్రమిద్దాం.